Welcome to NAMITHA NEWS. తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు చినబాబు నీ మాట తీరు మార్చుకో, నీ స్థాయి వరకు మాట్లాడితే మంచిదని కౌంటర్ ఇచ్చిన జిల్లా వైసీపీ అధికార ప్రతినిధి. తంబలపల్లె మండలంలోని ఎర్రసానిపల్లెలో ఘర్షణలో గాయపడ్డ గణేష్ ను పరామర్శించి తదనంతరం మీడియాతో పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులపై అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ గ్రామంలో ఏం జరిగిందో తెలుసుకో, తర్వాత మాట్లాడు. పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులపై మాట్లాడే అర్హత నీకు ఉందా? కనీసం వార్డు మెంబర్గా కూడా గెలవని నువ్వు మాట్లాడేది మీ ముఖ్యమంత్రి మీరు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను మరిచి ప్రజలను మోసం చేస్తున్నారు. తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు చినబాబు నీ మాట తీరు మార్చుకో, నీ స్థాయి వరకు మాట్లాడితే మంచిదని కౌంటర్ ఇచ్చిన జిల్లా వైసీపీ అధికార ప్రతినిధి. తంబలపల్లె మండలంలోని ఎర్రసానిపల్లెలో ఘర్షణలో గాయపడ్డ గణేష్ ను పరామర్శించి తదనంతరం మీడియాలో పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ గ్రామంలో ఏం జరిగిందో తెలుసుకో, తర్వాత మాట్లాడు. పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులపై మాట్లాడే అర్హత నీకుందా? కనీసం వార్డు మెంబర్గా కూడా గెలవని నువ్వు మాట్లాడేది ఆ మాటలు గద్దెనెక్కి ప్రజలను మోసం చేస్తున్నారని, ఈ నెలతో విద్యార్థులకు సెలవులు మళ్లీ స్కూల్స్ తీర్చిస్తారు, అమ్మఒడి లేదు, విద్యా దీవెనలు కాక పలు సంక్షేమ పథకాలు ఇవ్వలేదని గట్టిగా కౌంటర్ ఇచ్చిన అన్నమయ్య జిల్లా వైసీపీ అధికార ప్రతినిధి.
నేను జిల్లా అధికార ప్రతినిధిని, వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా. ఈరోజు ఇక్కడ సమావేశం ఏమంటే, ఒక వ్యక్తి వార్డు మెంబర్గా కూడా గెలిచిన వ్యక్తి ఈరోజు పెద్దిరెడ్డి కుటుంబాన్ని ఛాలెంజ్ చేస్తాడు. మార్కెట్లో తిరగనే వాళ్ళ వరకు ఎందుకు, నేను ఒంటరిగా టూ వీలర్లో వస్తాను, ఆపుకొని చూద్దాం. నీ నీ గవర్నమెంట్ ఉంది, నీ డిపార్ట్మెంట్ మొత్తం నీ వాళ్ళే ఉన్నారు. ఏందయ్యా నువ్వు ఛాలెంజ్ చేసేది? ఎవరితో ఛాలెంజ్ చేస్తున్నావు నువ్వు? ఏమనుకుంటున్నావు నువ్వు? ఛాలెంజ్ అంత సీన్ ఉందా నీకే? ఏం మాకేమో ఇదేమన్నా కొత్త అనుకున్నావు? నీకు రాజకీయం కొత్త, మొన్న మొన్న వచ్చిన బుడ్డా పక్కీరు నువ్వు, పుట్టకూడదు నువ్వు, సాయంత్రానికి వాడిపోతావు. నువ్వు పోయి పెద్దిరెడ్డి కుటుంబాల మీదకి రానేమో తిరగనేమో. నీకు తెలుసు అసలు ఏం జరిగిందోడా? గంజాయి బచ్చే, ఎవరు గంజాయి బచ్చయ్యా? నీ పక్కన తిరుగుతా ఉండే వాళ్ళు గంజాయి బచ్చే. నువ్వు అసలు నువ్వు ప్రశ్నించుకొని నువ్వు నువ్వు ఎవరితో మాట్లాడతావు, ఏం మాట్లాడతావు, నీ అర్హత ఏంది నువ్వు తెలుసుకోవాలి ఫస్ట్. దాన్ని వదిలేసి అవునులే ఇది నేను మర్చిపోయినా, ఇది మే నెల కాదు, ఆ డైవర్ట్ పాలిటిక్స్ కావాలంటే తిప్పాలి కదంగా. డైవర్ట్స్ పాలిటిక్స్ కావాలంటే ఇప్పుడు మీ నాయకుడు చెప్పినాడు మాట నుంచి డైవర్ట్ చేయ వాళ్ళ మీద చెప్పు, ఏందో ఒకటి డైవర్ట్ చేస్తాం. ప్రతి నెల ఏందో ఒకటి చేస్తున్నారు కదా, మీ అందరికీ కూడా తెలుసు, ప్రెస్ వాళ్ళకు కూడా తెలుసు. ప్రతి నెల మీటింగ్లు నేనే పెడతాడా, ప్రెస్ మీట్లు ఏదో ఒకటి చెప్పేది పెద్దిరెడ్డి కుటుంబం మీద ఆ నెల పబ్బం గడుపుకునేది. ఇప్పుడు నెక్స్ట్ జూన్ వస్తుంది కదా, ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అవుతుంది, ఇంకా రబీ అయిపోయి ఖరీఫ్ ఖరీఫ్ సీజను రైతులకు ఇన్పుట్ సబ్సిడీ అడుగుతారు, రైతులు రుణమాఫీ అడుగుతారు, రైతులకు మాకే డబ్బులు ఏమి పంటలు పెట్టుకోవాలని అడుగుతారు. కాబట్టి డైవర్ట్ పాలిటిక్స్ ఇది ఒకటి. పిల్లలు జూన్లో స్టార్ట్ చేస్తున్నారు స్కూళ్ళన్నీ, అమ్మఒడి ఇళ్ళ, వసతి దీవెన ఇళ్ళ, ఇవన్నీ ఏడ అడుగుతారు అని చెప్పేసి ముందుగానే డైవర్ట్ పాలిటిక్స్. మీ పైన పైన నుంచి మీకు ఏమైనా ఆర్డర్ వచ్చిందేమో, వచ్చి ఏందో ఒకటి చెప్పరా స్వామి, ఇది లేకపోతే మాకు కష్టము, డైవర్ట్ పాలిటిక్స్ చేయాలా, డైవర్ట్ చేసుకోవాలని చెప్పి చెప్పినారేమో. అభివృద్ధి గురించి మాట్లాడండి అంటే మేము రౌడీలు. అయ్యా కత్తులకి రౌడీలేమి, నువ్వు నువ్వు రౌడీవే, నీ దగ్గర పెద్ద బ్యాచ్ ఉండొచ్చు, నువ్వు నువ్వు అన్నీ చేయొచ్చు, నువ్వు పెద్ద రౌడీ కావచ్చు, నీ ఇంట్లో నువ్వు రౌడీ, అంతేగాని జనాలకు రౌడీ కాదు. ఎవరయ్యా చేస్తాడేదాన్ని? ప్రభుత్వం మీద ఉంది. నువ్వు ప్రభుత్వం ఎక్కి ఎక్కినప్పటి నుంచి దిగేంత వరకు ఎంతమంది ఎన్ని కేసులు వచ్చినాయి, ఎన్ని ఎఫ్ఐఆర్లు వచ్చినాయి, ఎంతమంది వైసీపీ కార్యకర్తలు చంపినారు, ఎంతమంది వైసీపీ కార్యకర్తలు కేసు పెట్టారు, ఎంతమంది వైసీపీ కార్యకర్తలు హింసిస్తా ఉన్నారు నీకు తెలిసినా? అవి తెలుసుకో. రాష్ట్రంలో ఏం డెవలప్మెంట్ ఉండదని చెప్పేసి నువ్వు మాట్లాడుతున్నావు. డెవలప్మెంట్ గురించి మాట అవునయ్యా, నిన్న ప్రధానమంత్రి వచ్చినారు, స్పెషల్ స్టేటస్ గురించి ఏమన్నా అడిగినారా మీ నాయకుడు? పోనీ మాకింత కావాలి, లక్ష దగ్గర దగ్గర అరవై వేల కోట్లు అప్పులు చేశారు, ఏం చేసినారు? దాన్ని ఏమన్నా నువ్వు చెప్పగలవా? ఏందో నిన్న సంఘటన, పిల్లోళ్ళు ఏందో కొట్టుకుని వాళ్ళ అంటే మొత్తం మీ బ్యాచ్ ఆడ జరిగిండేది, టీడీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు కొట్టుకుంటే వైసీపీ వాళ్ళ మీద చెప్పేసి, అందులో కూడా పెద్దిరెడ్డి మేము తిరగనేమో. ఈ ప్రజాక్షేత్రంలో ఇలాంటి టైంలో కూడా పదివేలు పైచిలుకు మెజార్టీతో గెలిచింది శ్రీ పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్యే గారు. ఇప్పుడు కూడా మేము ఈవీఎంలు నమ్ముకొని లేము, జనాలను నమ్ముకొని ఉన్నాం. ఎందుకంటే మేము అభివృద్ధి చేసినాం. ఒకసారి తమ్మలపల్లి వీధుల్లో నువ్వు తిరుగు, తమ్మలపల్లి తాలూకాల వీధుల్లో తిరుగు, నీకు తెలుస్తుంది అభివృద్ధి అంటే ఏంది. ఓహో ఇదే అభివృద్ధి, నీకు తెలియదు కదా అభివృద్ధి అంటే ఏందో. ఇప్పుడు తిరుగు, తమ్మలపల్లి పుర వీధుల్లో తిరుగు నువ్వు. ఒక తమ్మలపల్లె కాదు, తాలూకాలో ఎక్కడ ఏ మారుమూల ప్రాంతానికైనా పో, తిరుగు, నీకు తెలుస్తుంది ఏంది అభివృద్ధి అంటే ఏంది. అసలు అభివృద్ధి అంటే మీరు ఏమైనా చూసింటారు ఎప్పుడన్నా? రా మా గ్రామాల దగ్గర చూపిస్తా, మా తాలూకా దగ్గర చూపిస్తా. ఎవరు వద్దు, మన ఇద్దరమే పోదాం, టూ వీలర్లో పోదాం. మళ్ళీ ఫోర్ వీలర్ అయితే మీరు చూడలేరేమో. అయ్యా మీరు రండి, నేనే చూపిస్తాను మీకు, నేనే తీసుకుపోయి ఇది డెవలప్మెంట్ అంటే సాగునీరు ఇది, తాగునీరు ఇది, రోడ్లు ఇవి, స్కూళ్ళు ఇవి, ఇంగ్లీష్ మీడియం ఇవి, ఇది ఈ హాస్టల్స్ ఇట్లా డెవలప్ చేసినాం, ఈ పలానా స్కూల్లో ఇట్లా పెట్టినాము, హాస్పిటల్ ఇది ఉంది అని చెప్తా. మీ హయాంలో హాస్పిటల్స్ ఏమైనా డెవలప్ చేశారు? డెవలప్మెంట్ పక్కన పెట్టారు. ఆరోగ్యశ్రీ ఎందుకు అది చేసినారు అంటే పేదోడు రోగం చచ్చిపోవాలి అంతే. అవి ఎక్కడ మాట్లాడతాము, అవి ఎక్కడ ఆడతాము, సిక్స్ సూపర్ సిక్స్లు కాకుండా వేరే ఎక్కడ అడుగుతాము అని చెప్పి డైవర్ట్ పాలిటిక్స్. ఎంతసేపు వీళ్ళ మీద బుర్రలు చల్లేదు. ఎందుకంటే వీళ్ళకంటే అమాయకంగా, వీళ్ళకంటే గమ్మునుండే వాళ్ళు వ్యక్తులు ఎవరు లేరు. వేరే వాళ్ళు మాట్లాడి తిట్టేది కూడా అన్నీ చేస్తారు. వీళ్ళైతే పెద్దిరెడ్డి వాళ్ళు అయితే పోతే పనిలేప మాకెందుకు కానీ ఏడన్న పనులు మేము అభివృద్ధి చేస్తాం, మాకే మా రౌడీజం అంటే తెలదు వాళ్ళకి, అట్లా వాళ్ళ మీద పడేది. ఎందుకంటే వాళ్ళ అమాయకులు ఎప్పుడు ప్రజలతో ఉంటారు, ప్రజలతోనే తిరుగుతారు, వాళ్ళకి అభివృద్ధి తప్పితే వేరేది లేదు. ఎక్కడా రూపాయి తీసుకోరు, ఏ అన్యాయమో చేయరు, ఏ అక్రమమో చేయరు, ఏ లంచమో తీసుకోరు. కాబట్టి వాళ్ళ మీద అయితే గమ్మున ఉంటాం. పైగా వాళ్ళు మాట్లాడితే నాకు పదవులు వచ్చేస్తాయి అంతే కదా. నీ సీను నువ్వు చేస్తా ఉండేది. ఇప్పుడు అరుస్తావు, మాట్లాడతావు వాళ్ళ మీద, నీకు పదవి రావాలా. ఇప్పుడు సంవత్సరం నీకు పదవి లేదు కదా, వాళ్ళ మీద మాట్లాడితే పదవి వచ్చేస్తుంది. ఇది నీకు కావాలా, దానికోసం వాళ్ళ ఫ్యామిలీని టార్గెట్ చేస్తాను. నువ్వు టార్గెట్ చేస్తే అది తిరగనేమో, ఏమైనా రాసి ఇచ్చినారా మదనపల్లి మార్కెట్ ఏమన్నా నీకేమన్నా అగ్రిమెంట్లు ఏమన్నా ఉన్నాయా? తిరగనేమో, వాళ్ళు ఎందుకు నేను వస్తా రాసాను టూ వీలర్లో అడ్డుకో. ఏమి గవర్నమెంట్ ఏమన్నా నీకు జోబులో ఉందా, లేదంటే ఏమన్నా కోర్టులు ఏమన్నా నీ సంచిలో ఉన్నాయా? న్యాయ వ్యవస్థ అనేది ఒకటి ఉంది. గవర్నమెంట్ ఫెయిల్ అయినప్పుడు న్యాయ వ్యవస్థతో ఉంది. మా పోరాడడానికి న్యాయ వ్యవస్థ మాతో ఉంది. మేము పోరాడతాం, కోర్టు పోయి చూసుకుంటాం. ఇలాంటి మాటలు ఇంకొకసారి మాట్లాడొద్దని మీడియా ముఖంగా మీకు హెచ్చరిస్తున్నాం, జాగ్రత్త. అంతేకాదు పోలీస్ వ్యవస్థను కూడా హెచ్చరిస్తారు మీరు. అంటే అంత నిర్వీర్యం అయిపోయినాయి వ్యవస్థలు మీకు. పోలీస్ వ్యవస్థను హెచ్చరిస్తున్నా అంటావు, వాళ్ళని హెచ్చరిస్తా అంటావు. ఏంది నువ్వు మాట్లాడేది అసలు? కొంచెమన్నా ఆలోచనల పరంగా మాట్లాడాలయ్యా మీరు. మీరు మీరు ఏం చేస్తున్నాము, మేము ఏం చేసాం ప్రజలకి, ప్రజలు ఏం కోరుకుంటున్నారు అది మాట్లాడండి. మీ పై వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళండి. ఏముంది అయ్యా, తమ్మలపల్లి అట్టడుగులో ఉండింది, ఈరోజు డమ్మ డెవలప్మెంట్ చేసినారు వాళ్ళు, వాళ్ళకంటే బాగా మనం డెవలప్ చేస్తేనే రేపు పొద్దున్న ఓట్లు పోగలం. మనం డెవలప్ చేయాలా, ఈ ప్రాజెక్టుల కింద మనం ఆపేసినాము, మనమే కేసులు వేసి ఆపినాము, దాన్ని తీసేయండి, దాన్ని డెవలప్ చేద్దాం ఓటి అది చెప్పండి. మార్కెట్ ఏషియాలోనే the biggest market tomato market Madanapalle ఉందయ్యా, దీన్ని ఈ విధంగా కొన్ని లోపాలు ఉన్నాయి దీంట్లో, దీన్ని మారుస్తాము, మన ప్రభుత్వం ఏమైనా చేద్దాం, దాన్ని డెవలప్ చేయండి. ట్రాఫిక్ సమస్యలు ఉన్నాయి అక్కడ, ఏం చేద్దాం దాన్ని డెవలప్ చేయండి. అంతేగాని మార్కెట్ మనం తిరగనేమో, అదేమో నీకు అగ్రిమెంట్ రాయించినారా ఎవరన్నా? నీదేమన్నా తిరిగేదా తిరగకపోయేదానికే? మీ ఇంటికి ఆటింటి ఎంత దూరం ఉంటుందో మా ఇంటికి అంతే దూరం ఉంటుంది. మా ఇంటికి నువ్వు వచ్చినా నేను మీ ఇంటికి వచ్చినా అంతే దూరం, ఏం తగ్గదేడా దూరం ఏడా? ఇది గుర్తుపెట్టుకుని మీరు మాట్లాడాలని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. నమస్కారం.
మీడియా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అన్న, మొన్న మీరందరూ కూడా చూసుంటారు, నిన్న తమ్మలపల్లెలో ఏదో పర్సనల్గా పిల్లల పిల్లలు వాళ్ళు వాళ్ళు ఏదో పర్సనల్ గొడవలో గొడవ పడిందని కూడా మదనపల్లి చిన్నబాబు గారు వాళ్ళు ఏమన్నారు, మా ఎమ్మెల్యే గారిని మా ఎంపీ గారిని నోటి క్వశ్చన్లో ఈశ్వరుడు నోరిచ్చిందంటే ఏదంటే అది మాట్లాడడానికి కాదన్న. మనకు నోరిచ్చినది మనము ఏం మాట్లాడుతున్నాము, ఎలా మాట్లాడాలి, ఎవరి పైన నిందలేస్తున్నాము నువ్వు ఒకసారి మా వారు మాట్లాడే వాళ్ళు ఆలోచించుకోవాలి. ఈ రోజు ఇంతగా నేను రియాక్ట్ అవుతుంటానంటే దానికి కారణం ఏమంటే, ఈ చిన్నబాబు గారు ఏమన్నారు, గంజాయి బ్యాచ్ అంతా కూడా మా ఎమ్మెల్యే గారు ప్రోత్సహించారు, వాళ్ళ వల్లనే ఈ రోజు ఇంత గొడవ జరిగింది అని చెప్పేసి నన్ను ఏదో ఆరు వేల ఓట్లు ఏడు వేల ఓట్లతో గెలిచినంత మాత్రాన గెలుపు కాదు అన్నారు. అన్న, కూటమి నాయకులు ఏ విధంగా గెలిచారో రాష్ట్రం అంతా తెలుసు, మీకొకరికే కాదు ప్రతి ఒక్క చిన్న బిడ్డను అడిగినా గానీ ఎట్లా గెలిచారు కూటమి నాయకులు అనే విషయము ప్రతి ఒక్కరికి తెలుసన్నా. ఆ విషయం మీకు కూడా తెలుసు ఎలా గెలిచారు అనేది. అది గెలుపు గురించి కాదు మీరు మాట్లాడాల్సింది. మీరేమన్నారు, తిరగనేను ద్వారకనాథ్ రెడ్డి గారిని మీరు ఇట్లా పోవాలంటే ఈ దారితోనే పోవాలా, నేను అక్కడికి రానివ్వను, దాటనివ్వను అని చెప్పన్నారు కదన్నా. మీరు మీరు అలా మాట్లాడేది పద్ధతి కాదు. పద్ధతి గురించి మీరు ఎందుకంటే మా వాళ్ళు చాలా పద్ధతిగా మాట్లాడమని చెప్పారన్న మమ్మల్ని. ఎందుకంటే అసలు ఇట్లా మా రియాక్ట్ కాకూడదమ్మా, ఈ చిన్న చిన్న విషయం ఏదో తుంపర్లో వాళ్ళ పోయిందనేసి వాళ్ళ విషయం పెద్దగా పట్టించుకోవద్దని అన్నారు. కానీ మేము ఇప్పుడు ఎందుకు పట్టించుకుంటున్నామంటే మీరు కనీసము ఒక ఇదిగా కూడా గెలవలేరు, మీరు ఒక వార్డు మెంబర్గా కూడా గెలవలేరేమో మీరు. అలాంటి వాళ్ళు గొప్ప. ఇప్పుడు మా ఎంపీ గారి గురించి, మా ఎమ్మెల్యే గారి గురించి మీరు మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడుతుంటే మేము నోరు మూసుకొని ఉండలేము కదా. ఎందుకు ఉండలేమంటే మీ ఇష్టానికి మీరు మీకు నోటికి వచ్చినంత మాట్లాడుతున్నారు, వాళ్ళంతా వీళ్ళంతా అని చెప్పేసి అని. అసలు ఎలా మాట్లాడుతున్నారు మీరు? ఆ విధంగా మాట్లాడుతున్నారు మీరు? ఏ విషయం గురించి మీరు మాట్లాడుతున్నారు మీకు అర్థమవుతుందా? మా ఎంపీ గారు, మా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడాలంటే ఒక అర్హత ఉండాలన్న. ఎంపీ పిఎల్ఆర్ అంటే అదొక బ్రాండ్. వాళ్ళ గురించి మాట్లాడాలంటే ఒక స్టామినా ఉండాలి, ఒక ఇది ఉండాలి, వాళ్ళకంటూ ఒక అర్హత ఉండాలి. మీ అర్హత ఏమిటో మీకంటే ముందు మాకందరికీ తెలుసన్నా. ఆ విషయాన్ని ఇప్పుడు బయట పెట్టేది పెద్ద గొప్ప కాదు. ఒక అరవై ఆరు మంది ఆ వీళ్ళు మన పద్మశాలులు మన దీని గురించి అనేసి వాళ్ళ మగ్గాల గురించి వాళ్ళందరినీ కూడా ఏదో పేర్లు లేనిపోని పేర్లన్నీ పెట్టిందనేసి అరవై నాలుగు మందిని ఫ్రాడ్ చేసిందనేసి మీరు ఆ డబ్బులతో మీరు ఇది చేసినారు. ఆ డబ్బులంతా కూడా మీరు తీసుకున్నారు. ఇది చిన్నది, ఇదే కాదు, ఇలాంటివి చాలా ఉన్నాయి, అవన్నీ కూడా మాకు తెలుసు. కానీ మేము ఎందుకులే ఏది ఇప్పుడు కూడా మా ఎమ్మెల్యే గారు ఒకటే మాట అన్నారు, మా మీరు చీటికి మాటికి ఊరికే రియాక్ట్ అవుతా అసలు అది ఒక విషయమే కాదు, దాని గురించి మీరు మాట్లాడద్దండి అన్నారు. కానీ మాట్లాడకపోతే మీరు ఏమనుకుంటారు తెలిసిన, అబ్బా రెడ్ బుక్ రాజ్యాంగం ఇప్పుడు ఏడుతా ఉంది, మేము సాధించేస్తాం. మీరేమన్నారు ఆ వీడియోలో ఏమన్నారు మీరు, మేము లోకేష్ గారి దగ్గర తీసుకుపోతాం అంటే లోకేష్ గారు అంటే రెడ్ బుక్ చూపిస్తారు, మేము భయపడిపోతామా? భయపడాలా? అది సమాజంలో అది పెద్ద గొప్ప కాదన్నా. మీరు అనుకుంటున్నారు ఏదో రెడ్ బుక్ చూపించిందనేసి కేసులు పెడతాము అది చేస్తాము అనేసి, దానికంతా భయపడే వాళ్ళు ఎవ్వరు లేరు ఇక్కడ. ఎంతవరకైనా సరే పోవాలంటే పోనీ. మీరు ఎట్లా ఉన్నారో మీ పరిస్థితి అన్నా మీకు కూడా బాగా తెలుసు. ఏమంటే మా ఎమ్మెల్యే గారితో మీరు ఎలా ఉన్నారో మీకు కూడా బాగా తెలుసు. ఆ ఆయన దయాభిక్షతోనే మీరు ఇంత మాత్రం ఉన్నారు. అలాంటి దయాభిక్ష పెట్టిన వాళ్ళని మీ ఇష్టం వచ్చినట్టు మీకు నోరు. ఇప్పుడు నాకు కూడా ఎంతసేపు పడదన్నా, ఇప్పుడు నేను ఇంతసేపు మాట్లాడాను కదా, ఈ మాటల్లో మిమ్మల్ని ఒరే తల్లి అనేది ఎంతసేపు పడుతుందన్నా? కానీ మేము ఎందుకు